కృష్ణా జిల్లా గుడివాడలో పేర్నిపై జన సైనికులు దాడి. మాజీ మంత్రి పేర్ని నానికి గుడివాడలో ఘోర అవమానం. కోడిగుడ్లతో దాడి చేసిన యువత. ఓ కార్యక్రమంలో పాల్గొనేందుకు గుడివాడ వచ్చిన పేర్ని నాని వైకాపా నేత తోట శివాజీ ఇంటి వద్దకు రాగానే కోడిగుడ్లతో స్వాగతం పలికిన యువత. ఉన్నట్లుండి కోడిగుడ్లు మీద పడడంతో షాక్కు గురై గుడివాడ నుంచి వెనుదిరగనున్న పేర్ని నాని. కారును తగలబెట్టేందుకు ప్రయత్నించిన జన సైనికులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. జన సైనికులను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లకుండా పోలీసు వాహనాలకు అడ్డంగా పడుతున్న జనసేన కార్యకర్తలు.
తీసుకెళ్తే మీరే పడి మీద తీసుకెళ్ళమంటే పడిపోతే పడిపోతే పద నువ్వు పద. తీసుకెళ్తే పంపిస్తాను చెప్పా. దాన్ని మళ్ళీ
సరే సీఏ గారు, సరే మీరు పంపించారు కదా, దాని మీద కేసు.
మనిషి ఎలా ఉన్నాడు?
అందరూ గమనించి ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నోరు అదుపు తప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించావు. మేము ఈ రోజున అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి గుడివాడ దాటెళ్ళాలి. ఆ రోజున కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపేశావు, సినిమాలు 10 రూపాయలు టికెట్లు అమ్మించావు, పవన్ కళ్యాణ్ గారి అమ్మని తిట్టావు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని తిట్టావు, చిరంజీవి గారిని తిట్టావు. అలాగే అనేక సందర్భాల్లో మేము తట్టుకున్నాం. మేము అదే సినిమా థియేటర్ ఓపెనింగ్ వస్తే మమ్మల్ని అందరినీ బలవంతంగా అరెస్ట్ చేయించావు. ఈ రోజున మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం అవ్వాలంటే, నువ్వు ఎక్కడైనా తిరగాలి అంటే గనక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇలాగే ఎదురు తిరుగుతారు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా గుడివాడ వచ్చావు, మా ఊరు వచ్చావు, మేము ఇంటికి రాలా, మీ ఊరు రాలా, మా గుడివాడ నువ్వు వచ్చావు, ఇక్కడ ప్రజలను విద్వేషాలు రెచ్చగొడతాను నువ్వు వచ్చావు. కాబట్టి మేము సింపుల్ గా, మేము సామరస్యంగా, శాంతియుతంగా, ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా మేము అడిగేది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు అదుపు తప్పి మాట్లాడావు కాబట్టి ఆయనకి క్షమాపణ చెప్పి గుడివాడ దాటి వెళ్లాల్సిందిగా మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే జనసేన పార్టీయే కాదు, సామాన్య కార్యకర్తలు కూడా గుడివాడలో నువ్వు ఈ రోజు పేరు నాని గుడివాడ వచ్చాడంటే ఆడికి బుద్ధి చెప్పండి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్నాడు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి వ్యక్తికి నువ్వు క్షమాపణ చెప్పి ఈ రోజున రేపు వీలైతే నువ్వు ఇక మంచి మనసైనా నువ్వు ఏడిస్తే నువ్వు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పి గుడివాడ దాటి వెళ్ళాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి పోలీస్ శాఖ వారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, మేము అనేక సార్లు ఆయన పవన్ కళ్యాణ్ గారి అమ్మని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, మా అభిమానించే అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు విమర్శించావు. అలాగే మా మాజీ పార్లమెంట్, మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని కూడా అనేకమైన ఇబ్బందులు పెట్టావు. నువ్వు భౌతికంగా దాడులు కూడా బాలశౌరి గారి మీద చేసావు. ఇవన్నీ కూడా మాకు గుర్తున్నాయి. ఈ రోజున మేము అడుగుతున్నాం, నువ్వు ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పి, గుడివాడ ప్రజల్లో అందరికీ క్షమాపణ చెప్పి నువ్వు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలని చెప్పి మేము సామరస్యంగానే అడుగుతున్నాం, శాంతియుతంగానే అడుగుతున్నాం. మేము ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించాం. అవసరమైతే ఆ అపార్ట్మెంట్ వారికి కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మేము ఇక్కడ కూర్చుంటాం, శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. కాబట్టి నువ్వు దయచేసి నువ్వు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పమని మా demand.
Please subscribe RAHULNEWS.